సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రేమించి పెళ్లికి నిరాకరించాడని ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు ఆందోళనకు దిగింది. న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామానికి చెందిన పల్లె శ్రీకాంత్, పల్లె కవిత 2016 నుంచి ప్రేమించుకున్నారు. కొన్ని రోజులకు పెళ్లి కూడా చేసుకున్నారు. కానీ అబ్బాయి బంధువులు పెళ్లిని అంగీకరించలేదు. పోలీస్ స్టేషన్కు వెళితే ఇద్దరు మైనర్లు కావడంతో 2 ఏళ్ల పాటు ఆగాలని సూచించారు. ప్రస్తుతం ఇద్దరు మేజర్లు అవడంతో అమ్మాయి పెళ్లి చేసుకోవాలని అబ్బాయిని అడగగా అతడు నిరాకరించాడు. దీంతో ప్రియురాలు ఈ నెల 13న భూంపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. న్యాయం జరగకపోవడంతో తాజాగా శ్రీకాంత్ ఇంటి ముందు కవిత ఆందోళనకు దిగింది. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని అబ్బాయిని పోలీస్ స్టేషన్కు తరలించారు. తనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని బాధితురాలు స్పష్టం చేసింది.
భూంపల్లి మండలం అక్బర్పేట్, మా ఊరు రామేశ్వరంపల్లి. నా పేరు పల్లె కవిత, అబ్బాయి పేరు పల్లె శ్రీకాంత్. ఇతను నన్ను 2016లో ప్రేమించాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటామని అంటేనే మేమిద్దరం కలిసి తిరిగాము. తిరిగిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత మేము వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోకపోతే స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్లో మైనర్ అని చెప్పేసి 2 years వరకు ఆగమని స్టేషన్ వాళ్ళు అన్నారు. 2 years అయిపోయిన తర్వాత మేము అడిగితే ఇప్పుడు అబ్బాయి పెళ్లి చేసుకోను అని చెప్పేసి అన్నాడు. అయినా మళ్ళీ మేము అందరిని పిలిపించి అడిగితే స్టేషన్ దగ్గరికి పోతే సిఐ సార్ అన్నాడు కదా, పెద్ద మనుషులతో మాట్లాడుకోండి అని సార్ అన్నారు. పెద్ద మనుషులతో మాట్లాడుకుంటామంటే 3 days time కావాలని అబ్బాయి వాళ్ళు అన్నారు. అబ్బాయి వాళ్ళు అన్న తర్వాత 3 daysకి మేము కూర్చున్న తర్వాత ఈరోజు పిలిపించి అడిగిపిస్తే అబ్బాయి వాళ్ళు చేసుకోమని చెప్పేసి అన్నారు, చేసుకోమని చెప్పేసి అంటున్నారు. ఏదో ఒక నాకు న్యాయం జరగాలని చెప్పేసి ఇక్కడ కూర్చున్నా. ఇది ఎక్కడికి వెళ్ళినా జరగట్లేదు, న్యాయం జరగట్లేదు. మీరే నా పట్ల దయ చూపి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నా. నాకు ఇక్కడ పెళ్లి జరుగుతుంది కాబట్టి నేను ఉంటే ఈ ఇంట్లోనే ఉంటా, లేకపోతే చనిపోతా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.